హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బ్యూటిఫుల్ లెహెంగాస్ కలెక్షన్ అండి వన్ లెహంగా వచ్చేసి త్రిబుల్ నైన్ పడుతుందండి అదే ఫోర్ లెహెంగాస్ అయితే టూ థౌజండ్ పడుతుందండి శ్రావణం ఆఫర్ అండి ఇది వచ్చేసి లిమిటెడ్ స్టాక్ అండి ఇంకా నంబర్ ఆఫ్ ఆర్డర్స్ ఉన్నాయండి మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి ఆఫర్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి సో మీరు చెక్ చేయండి ఛానల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి లెహెంగా వచ్చేసి హిప్ బిల్ట్ కూడా ఫ్రీగా వస్తుందండి ఫుల్ స్టిచ్డ్ అంటే ఆల్ సజెస్ట్ అవైలబుల్ అండి ఫోర్స్ లెహంగాస్ తీసుకుంటే రెండు వేలు పడుతుందండి మీకు అదే వన్ తీసుకోవాలి అనుకుంటే త్రిపుల్ నైన్ రూపీస్ పడుతుందండి ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి మోడల్స్ ఉన్నాయండి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి ఫుల్ అండి మగ్గం వర్క్ అండి బ్లౌజ్ కూడా అండ్ బోన్కి కూడా మగ్గం వర్క్ వస్తుందండి బోర్డర్ పట్టు లెహంగా అండి ఇది హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బ్యూటిఫుల్ లెహెంగాస్ కలెక్షన్ అండి వన్ లెహంగా వచ్చేసి త్రిబుల్ నైన్ పడుతుందండి అదే ఫోర్ లెహంగాస్ అయితే టూ థౌజండ్ పడుతుందండి శ్రావణం ఆఫర్ అండి ఇది వచ్చేసి లిమిటెడ్ స్టాక్ అండి ఇంకా నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ ఉన్నాయండి మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి ఆఫర్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి సో మీరు చెక్ చేయండి ఛానల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి లెహెంగా వచ్చేసి హిప్ బిల్ట్ కూడా ఫ్రీగా వస్తుందండి ఫుల్ స్టిచ్డ్ అండి ఆల్ సజెస్ట్ అవైలబుల్ అండి ఫోర్స్ లెహెంగాస్ తీసుకుంటే రెండు వేలు పడుతుందండి మీకు అదే వన్ తీసుకోవాలి అనుకుంటే త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుందండి ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి మోడల్స్ ఉన్నాయండి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి ఫుల్ అండి మగ్గం వర్క్ అండి బ్లౌజ్ కూడక అండ్ బోన్కి కూడా మగ్గం వర్క్ వస్తుందండి బోర్డర్ पट लहंगा अंडी इंका चला कलेक्शन ज्यूवल सारे